నమస్కారం మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. KCR ఓడిపోయినా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని గెలిపిస్తూనే ఉన్నాడు. ముమ్మాటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మూడోసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎక్కడ చూసినా కూడా జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఇరు రాష్ట్రాల్లో కానీ తెలంగాణ రాష్ట్ర పరువుని బజార్లో ఇడ్చిపడేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కానీ ఆ పరువుని ఎప్పటికెప్పుడు భారతదేశంలోనే నెంబర్ 1 స్థాయిగా పోటీ పడేటట్టుగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండు KCR. ఈరోజు భారతదేశంలోనే 28 రాష్ట్రాలకెల్లా 29వ రాష్ట్రంగా తలెత్తుకునేలా చేసిండు KCR. ఈరోజు రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా మారిందని రేవంత్ రెడ్డి ఇరు జాతీయ మీడియాలో తెలంగాణ రాష్ట్ర పరువుని బజార్లకు ఈడిస్తే, ఈరోజు వాటర్ కన్జర్వేషన్లో తెలంగాణ భారతదేశంలోనే తలెత్తుకునేలా చేసింది KCR. అయితే ఈ ముచ్చటేంది, ఈ వ్యవహారం అందని మీకు తెలవాలా. ఇవన్నీ తెలవాలంటే 2014 ముందు మన స్థితి గతి ఏ విధంగా ఉండెనో ప్రతి ఒక్కరికి తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు. ఎవరైనా కొత్త యువకులు ఉంటే వాళ్ళ తాతల తండ్రిని అడిగినా కూడా చెప్తారు. నీళ్ల కోసం మోటార్లు నడిపేటోళ్ళని, నీళ్ల కోసం బాయిల నుంచి ఎడ్లను కట్టి మోటార్ల ద్వారా నీటిని బయటికి తీసుకొచ్చేవారు. దానితోటి కొన్ని ఎకరాల వరకు పొలాన్ని పారించుకునే ప్రయత్నాలు చేసేవారు. వరుణుడు కరుణించగా, వర్షాలు అకాల వర్షాలు రాక, సకాలంలో వర్షాలు అందక నానా రకాల అవస్థలు ఆనాడు పడ్డారు. కానీ KCR అధికారంలో రాగానే, అంటే తెలంగాణను విభజించిన తర్వాత KCR ఫోకస్ పెట్టింది నీటిపైన. వాటర్ కన్జర్వేషన్ అనేది దానిపైన పూర్తి అవగాహన తీసుకొచ్చింది KCR. ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ నీటి ద్వారా ఆ కాళేశ్వరం, సుందిల్ల, అన్నారం బరాజ్ ద్వారా ఈరోజు తెలంగాణ పచ్చగా మారింది. తెలంగాణ పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా పెరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్క సామాన్యుడు ఆర్థిక వ్యవస్థ మనం 2014 ముందు చూసుకుంటే ఒక సామాన్యుడు మధ్యతరగతి కుటుంబ ఆర్థిక వ్యవస్థ ఎంతుండే, ఇన్కమ్ ఎంతుండే, 50,000, 40,000, 23,000 సంవత్సరానికి ఆ ఇన్కమ్ ఉండే. తరువాత KCR ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కాళేశ్వరం నీళ్ళు అందిన తర్వాత, రైతులు పుష్కలంగా పంటలు పండించిన తర్వాత ఒక పంటకు వచ్చేసి ఒక సంవత్సరానికి వచ్చేసి 6 నుంచి 7 లక్షల మధ్య ఇన్కమ్ జనరేట్ అయ్యిందంటే దానికి గల కారణం KCR అని చెప్పుకోవాలి. అయితే Telangana tops in water conservation structure with 5.2 lakh structures, 5,20,000 నీటి జలాలతోటి ఈరోజు మన తెలంగాణని సుభిక్షంగా పరిపాలించుకున్నాం. ఈ వ్యవహారం మీద ఒకసారి మాట్లాడుకున్న తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి తెలంగాణ 10 జల పుష్కరాలను దక్కించుకుంది. 2024 సంబంధించి జాతీయ జల పుష్కరాలు 6వ దేశంలోనే తెలంగాణ నంబర్ 1గా నిలిచింది. అన్ని రాష్ట్రాల పనితీరు ఆధారంగా Jal Sanchay Jan Bhagidari JSJB అవార్డులను కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇందులో మొత్తం 5,20,362 పనులతో మొదటి స్థానంలో కైవసం చేసుకున్నది. మంగళవారం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో అవార్డు ప్రధానోత్సవ కార్యక్రమం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ కమిషన్ డాక్టర్ శ్రీజన అవార్డును అందుకున్నారు. అలాగే టాప్ 10 మున్సిపాలిటీల్లో రెండో ర్యాంకు దక్కించుకున్న Hyderabad metropolitan water supply sewerage board అవార్డును ఎండి కె అశోక్ కుమార్ రెడ్డి స్వీకరించారు. చూశారు కదా, 5 లక్షల, చూడండి, 5,20,000 జల పనులతో దేశంలోనే టాప్, ఢిల్లీలో అవార్డుల ప్రదానం చేసిన రాష్ట్రపతి దేశానికి తెలంగాణ ఆదర్శం మంత్రి సీతక్క. ఇది ఆదర్శం. సీతక్క కూడా మాట్లాడడం కూడా అర్హత లేదు నాకు తెలిసి. సీతక్క మాట్లాడడానికి అర్హత లేదు. ఇక వాళ్ళ ముచ్చట పట్టుకోవద్దు. ఎందుకంటే KCR గారు ఈరోజు మేడిగడ్డ కూలింది కూలిందన్నారు. ఈరోజు ఆ మేడిగడ్డ ద్వారానే ఈరోజు జలాశయాలు, బ్రహ్మాండమైన జలాశయాలు, ఇక్కడ కుంటలు, చెరువులు, ఇక్కడ కాలువల్లో కూడా ఒక గోతి తవ్వినా కూడా నీళ్లు ఊరే ఆస్కారంగా భూగర్భ జలాలు నింపింది KCR. అటువంటి కాళేశ్వరం కూలింది, కుంగింది, వంగింది, మింగింది, అది ఊసిపోయింది అనుకుంటూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్ర పరువును ఈడ్చిందంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మాత్రమే. కానీ ఈరోజు భారతదేశంలోనే తెలంగాణ వాళ్ళు తల ఎత్తుకునేలాగా ఈరోజు తీర్చిదిద్దిండు, వాటర్ కన్జర్వేషన్ చేసిండు. చుక్క చుక్కని ఒడిసి బట్టి ఈరోజు కుంటలల్లా, చెర్లల్లా, రిజర్వాయర్లా ఈరోజు వృధాగా పోతున్న గోదావరి నీళ్లను మళ్లించే ప్రయత్నంగా KCR గారు చుక్క చుక్కని ఒడిసి బట్టి తెలంగాణ రాష్ట్రానికి మళ్లించి నిర్రబారిన నేలల్లో పచ్చని పైరుని పండేలా చేశాడు KCR. రైతులకు దమ్ముండాలి పనిచేయడానికి. ఆనాడు తెలంగాణ రాష్ట్రం నుంచి ఏమైనా చేయాలన్నా కూడా యొక్క పని లేకుండా ఉండేది. అట్లాంటిది చాలామంది వలసపోయిర్రు. పాలమూరు నుంచి కానీ, కొడంగల్ నుంచి, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి చాలామంది వలసపోయేటోళ్ళు. బ్రతకడానికి వీలు లేనట్టుగా అయిపోయింది తెలంగాణ రాష్ట్రం. చనిపోవడం ఒక్కటే మార్గంగా పురుగుల మందులైతే కూల్ డ్రింక్ల లాగా తాగి చనిపోయిన చాలామంది ఉన్నారు. ఉరితాళ్లకు ఎందరో మంది ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఉన్నారు. అటువంటి శకం నుంచి KCR వాటన్నింటి చూసి చలించి తెలంగాణ రాష్ట్రానికి ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు తీసుకురావాలా, నీళ్లు తీసుకొచ్చిండు. ఈరోజు పక్క రాష్ట్రాలకు కూడా అప్పిచ్చే స్థాయికి తెలంగాణ రాష్ట్ర ఆమ్దాన్ని సృష్టించిండు. ఈరోజు ఇరు రాష్ట్రాల నుంచి మన తెలంగాణలో బతకడానికి వస్తున్నారు. ఈరోజు తెలంగాణలో ఉండేది తక్కువ, తెలంగాణలో ఉండేది తక్కువ. ఈరోజు ఇతర రాష్ట్రం వాళ్ళు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో బ్రతుకుతున్నారు. బీహార్ వాళ్ళు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కావచ్చు, ఈ భారతదేశంలో ఉన్న ఇరు రాష్ట్రాల నుంచి చాలామంది హైదరాబాద్లో బతుకుతున్నారు ఇప్పటి వరకు స్టిల్. దానికి గల కారణం ఎవరు? KCR. చరిత్రను మార్చిండు, నవశకాన్ని పరిచయం చేసిండు. మీరు చూసారో లేదో, వలసగా దిక్కుగా పరిమితమైన తెలంగాణ ఈరోజు 10 మందికి పని కల్పించేటట్టుగా అయిపోయింది తెలంగాణ. ఈరోజు ఒక్క రైతు పని చేయాలంటే వాళ్ళు ఇల్లు ఇంటిల్లి పాది చిన్న పిల్లంత సైతం ఆరుగాలం కష్టం చేస్తేనే ఆ పంట పండేదో పండకపోయేదో అన్నట్టు ఉండే చరిత్ర. ఈరోజు ఒక రైతు పొలంలో కుర్చీ వేసుకొని ఆరాంసే టైంకి రైతు బంధు పడతా ఉంది, అదే పంటలకు మధ్య ధర ఉంది, ఎప్పుడు కావాలంటే నీళ్లు ఉంది, నాణ్యమైన 24 గంటల కరెంటు ఉంది. దీన్ని మించి ఏం కావాలి రాష్ట్ర ప్రజలకి? దీన్ని మించి ఏం కావాలి? బ్రహ్మాండంగా కుర్చీ మీద కాలు మీద కాలేసుకొని ఈరోజు రైతు రాజు లెక్క బీహారులోనో మిగతా ఇతర వాళ్ళనో ఈరోజు పొలంలో 10 మందికి పని కల్పించేటట్టుగా ఒక రైతు యొక్క స్థాయిని ఆ విధంగా తీసుకెళ్ళిండు KCR. అందుకనే ఈరోజు వాటర్ కన్జర్వేషన్లో తెలంగాణ రాష్ట్రము 5,20,000కు పైగా నీళ్లను స్టోరేజ్ కెపాసిటీ చేసే వాటితోటి ఈ జల సంక్షేమ పూర్తి స్థాయిలో సర్వేలు నిర్వహించి వాళ్ళు తెలంగాణ రాష్ట్రమే నంబర్ 1గా ఉంది వాటర్ కన్జర్వేషన్ చేసుట్లా అనేది అవార్డు ఇవ్వడం జరిగింది. 10 అవార్డులు తెలంగాణ రాష్ట్రానికి 10 అవార్డులు. అదేవిధంగా మంజీరా వాటర్ సప్లై హైదరాబాద్లో మీరు చూసుంటారు, హైదరాబాద్లో నీళ్లను ఇచ్చే ప్రయత్నాలు చేస్తే దానిపైన కాంగ్రెస్ పార్టీ KCR గారు తన ఫామ్ హౌస్కి ఈ యొక్క కాళేశ్వరం నీళ్లను మళ్లించుకుంటుండు అని ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. కానీ ఆ దుష్ప్రచారాలు ఈరోజు దాగలేదు, బయటపడింది. ఆ యొక్క నీళ్లను తీసుకొచ్చి మంజీరా వాటర్ సప్లై చేయడం, ఉచిత వాటర్ని సప్లై చేయడం, తాగునీరు కానీ అవసరాలకు కానీ KCR గారు ఎంతో ఆ యొక్క బస్తీలకు కానీ హైదరాబాద్ ఉన్న చాలామంది కానీ నీటి సప్లైని అందించిండు. అందులో కూడా తెలంగాణ సెకండ్ స్థానంలో సెకండ్ అవార్డు రావడం జరిగింది. ఇది కదా ఘనత, ఇది కాదా? మరి ప్రతి చోట ప్రతి వ్యవహారాల కాడ రేవంత్ రెడ్డి తెలంగాణ తల దించుకునేటట్టు చేసిండు. ప్రత్యర్థుల ముందు తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని తీసి కాళ్ళ కాడ పెట్టేసిండు. కానీ KCR ఆనాడు 10 ఏళ్ల పాటు చేసిన అభివృద్ధి ఈనాటికి కూడా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి 2 ఏళ్ళైనా కూడా ఈరోజు ఆ పార్టీ చేసిన పనులకు, KCR చేసిన పనులకు ఇప్పటికి కూడా అవార్డ్స్ వస్తున్నాయి. భారతదేశంలోనే వాటర్ కన్జర్వేషన్ చేసుట్లా మన తెలంగాణ రాష్ట్రానికి 10 అవార్డులు వచ్చినాయి. ఇక దీన్ని మించిన ఘనత ఏం కావాలా? ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఆత్మస్థైర్యం కానీ తెలంగాణ రాష్ట్ర యొక్క పరువు కానీ తలెత్తుకునేటట్టే కదా ఇవన్నీ వ్యవహారాలన్నీ. మరి రేవంత్ రెడ్డి కార్యక్రమాలు చూసుకుంటే తల దించుకునే కార్యక్రమాలు, తల నరుక్కొని ప్రత్యర్థుల ముందు పెట్టే కార్యక్రమాలు. నీటి కోసం KCR ఒక యుద్ధమే చేసిండు. ఈరోజు KCR లేకపోయి ఉంటే తెలంగాణ రాష్ట్రానికి బుక్కెడు బువ్వను కూడా అందించేటోళ్ళు లేకపోయేటిది. ఆంధ్ర వాళ్ళు కబ్జా చేసుకునేటోళ్ళు, ఎందుకంటే ఇక్కడ పనులు దొరకకపోయేటిది కదా, అసలు పనులే ఉండకపోయేది, నీళ్లు కూడా కరుణించకపోయేది, వర్షాలు కూడా సకాలంలో పడకపోయేది, కాలువలు బీడు వారిపోయినాయి, కాలువల్లో కూడా నెర్రటి పగుళ్ళు వచ్చినాయి. అన్నీ జరిగినా కూడా ఎన్ని రాజ్యాలు, రాజులు, చరిత్రలో గడిచిపోయిన రాజులు, తర్వాత అధికారంలోకి వచ్చిన ఎన్నో ప్రభుత్వాలు, మహామహులు ఎందరో ప్రయత్నాలు చేసినా నీటి మీద ఎవ్వరు కూడా ఏ ఒక్క ఆలోచన కూడా తేలే. అటువంటిది KCR గారు తలుచుకున్నాడు, తెచ్చిండు. ఆయన ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అది బట్టుంటే నాకు తెలిసి అది అవ్వకపోయేది. ఒక పిల్లర్ దగ్గర ఇంకో కమిషన్ తీసుకునేటోళ్ళు, ఇంకా KCR కట్టింది కాబట్టి అంత గొప్ప గోదావరి మీద ఆ ప్రాజెక్ట్ ఆగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ కట్టి ఉండుంటే అది వాళ్ళు చెప్పినట్టుగానే ఎప్పుడో ఊసిపో ఎప్పుడో వెళ్ళిపో నాకు తెలిసి. ఇది జాలదా KCR చరిత్ర? ఇది జాలదా KCR ఆనవాళ్ళు జాలదా? ఎవరో మహానుభావుడు అన్నాడు, KCR ఆనవాళ్ళు చేర్పేస్తా, KCR పేరు లేకుండా చేస్తా, KCR అసలు ఆ శకం లేకుండానే ఆ ఊసు లేకుండానే చేస్తా అని చెప్పి అణువణువున KCR ఆనవాళ్ళు. ఈరోజు నువ్వు కుర్చీలో కూర్చున్నది ఆ కుర్చీ సృష్టించింది KCR. ఈరోజు ప్రతి నియోజకవర్గాలు పెంచింది KCR. ఈరోజు సెక్రటరియట్ నువ్వు డబ్బులు వసూలు చేస్తున్న అదే సెక్రటరియట్ ఆఫీస్ కట్టింది KCR. ఈరోజు చౌమహల్ ప్యాలెస్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసి దాన్ని ఒక ప్యాలెస్లాగా మార్చింది KCR. ఈరోజు రాష్ట్రంలో నువ్వు ఏం చేయాలన్నా కూడా నీ కారు నడవాలన్నా, ఈరోజు నీకు పదవుల్లో సెక్యూరిటీ గార్డులు ఉన్నారన్నా అన్నిటికీ KCR పెట్టిన భిక్షే. KCR ఆనవాళ్ళు తీసేయాలంటే తెలంగాణ తీసుకెళ్ళి మళ్ళీ ఆంధ్రాలో కలిపేయాలి. సమైక్యాంధ్రాన్ని పేరు రావాలి, తెలంగాణని కాదు సమైక్యాంధ్రాన్ని పేరు రావాలా. రేవంత్ రెడ్డి అట్లనే చేస్తున్నాడు అనుకోండి, చంద్రబాబు నాయుడు గారిని పిలుచుడు, ఈ రెండింటిని కలుపుడు, ఇక్కడ వ్యవస్థను ఆడప్రాలదోరుడు, మనకు రావాల్సిన నీటిని అడు తీసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మళ్ళీ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల యొక్క ఆశీస్సులతోటి మళ్ళీ అధికారంలోకి వస్తే గురు శిష్యులు ఇద్దరు మళ్ళీ మొదటికొచ్చి చిప్పకూడు తిరగ తప్పదు, పక్క తప్పదు. మీరు చూడండి.